హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి ఒక మంచి డీజిల్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. మైలేజ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సింగిల్ ఓనర్ మెయింటైన్డ్, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కార్ అన్నమాట. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, జెన్యున్ కండిషన్లో ఉంది, ఒరిజినల్ కండిషన్లో ఉంది. డీల్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. డీటెయిల్స్ అన్నీ చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సేల్ అయిపోయాక కాల్ కాల్ చేస్తున్నారు. కారణం ఏంటంటే మీకు నోటిఫికేషన్ అనేది లేటుగా వస్తుంది. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ నోటిఫికేషన్స్ అనేవి ఆన్ చేసుకోవట్లేదు. సో వెంటనే ఆ తప్పైతే చేయకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. మనం పెట్టిన వీడియో వెంట వెంటనే మీకు వస్తుంటుంది. సో మన ఛానల్ త్రూ అయితే మంచి మంచి జెన్యున్ కార్లు అయితే వస్తుంటాయి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్. సో మనం రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే అమ్ముతుంటాము. సో వెహికల్ చూస్తున్నారు కదా, మారుతి రిట్జ్ అన్నమాట, డీజిల్ కారు. నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గానే రీప్లేస్ చేయడం జరిగింది. బ్యాటరీ కూడా కొత్తదే. జనరల్ సర్వీస్ కూడా రీసెంట్గానే జరిగింది. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. నేను పిన్ టు పిన్ చూపిస్తా చూడండి. ఇది పిల్లర్స్ కానీ రన్నింగ్ బార్డర్ కానీ ఇక్కడ డ్యామేజ్ లేదు. నాలుగు పవర్ విండోస్ ఇక్కడ నుంచి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఎల్డిఐ వేరియంట్ అన్నమాట. సో కస్టమరు కస్టమైజ్ చేసుకున్నాడు పవర్ విండోస్కి. సో టూ కీస్ అవైలబుల్గా ఉన్నాయి మనకు, చూసుకోవచ్చు. ఏసీ కూడా చాలా చిల్డ్ కండిషన్లో వస్తుంది. వన్ పాయింట్లోనే బండి అంతా కూల్ అయిపోతుంది, అంత నీట్గా ఉంది. సీట్ కవర్లు చూసుకోండి, కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్లే. అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా రెండు వేల పదహారు మోడల్ అన్నమాట. పదహారు నుంచి ఇప్పటి వరకు సీట్ కవర్లు కూడా బండితో వచ్చినాయి ఉన్నాయంటే అర్థం చేసుకోండి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. ఎక్కడ ఎలాంటి రస్టింగ్ లేదు, రన్నింగ్ బార్డర్కైనా పిల్లర్స్కైనా. మనకి మ్యాటింగ్ కూడా ఉన్నది, మీరు చూసుకోవచ్చు వీడియోలో. బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది చాలా నీట్గా మెయింటైన్ చేసిర్రు ఓనర్ ఎవరో కానీ. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది కార్ కండిషన్ కూడా. మైలేజ్ కూడా చాలా అద్భుతంగా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ బూట్ స్పేస్ అన్నమాట. స్పీకర్లు కూడా రెండు ఉన్నాయి, చూసుకోర్రి. ఆ కాలంలో గివ్వే ఇట్లనే ఉంటాయి మారుతి బండ్లకు స్పీకర్లు ఎల్డిఐలకి. ఇది స్టెప్ని చూడండి, స్టెప్ని కూడా మంచి కండిషన్లో ఉంది. బూట్ స్పేస్ కూడా మంచిగానే ఉంటుంది. ఫైవ్ మెంబర్స్ ఈజీగా కంఫర్టబుల్గా జర్నీ చేయొచ్చు ఈ బండిలో. డీజిల్ కార్ అన్నమాట. ఈ రోజుల్లో డీజిల్ కార్లు అయితే దొరుకుతలేవు ఫ్రెండ్స్. వెహికల్ ప్రైస్ కూడా చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా వస్తుంది. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనమే చేపిస్తాము. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ మిత్రులు కూడా కాల్ చేస్తున్నారు. దయచేసి నేను తెలంగాణ మాత్రమే పనిచేస్తుంది అన్నప్పుడు దయచేసి కాల్ చేయకండి, మీకు రాదు, పనిచేయదు. ఎందుకంటే లక్ష వరకు మీరు రోడ్ ట్యాక్సీ కట్టుకుంటారంటే మీ ఇష్టం, ఎన్ఓసి తీసి ఇచ్చే బాధ్యత మాది. ఎందుకండి మరి అంత లక్షకు పోగొట్టుకున్నాడు? అందుకనే వద్దు, పని చేయదన్నప్పుడు స్కిప్ చేసేయండి. సో ఇది front side passenger side view అన్నమాట. మాన్యువల్ ట్రాన్స్మిషన్, మ్యూజిక్ సిస్టమ్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది.
ఇంజన్ ఇంజన్ పొజిషన్ అన్నమాట ఇది. బ్యానెట్ కానీ రేడియేటర్ కానీ ఏదైతే డ్యామేజ్ కాలేదు, ఎక్కడ ఆయిల్ సుక్క కూడా లేదు, లీకేజు. కొత్త బ్యాటరీ చూడుర్రి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రీప్లేస్ చేసింది. ఇంకా మీకు త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఎలాంటి బ్యాటరీ రీప్లేస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, ఇంజన్ పొజిషన్ కూడా చూడండి. ఇప్పటి వరకు అసలు నట్టు బోల్ట్ కూడా ఏది ఇప్పలేదు. చాలా అద్భుతంగా అయితే ఉన్నది. ఆయిల్ సుక్క కూడా లేదు. మొత్తం ఇంజన్ పొజిషన్ మొత్తం చూపిస్తున్నా. డైనమో నుంచి మొదలు పెడితే అన్నీ చూసుకోండి. చాలా నీట్గా అంటే నీట్గా మెయింటైన్ చేసిర్రు. సో మారుతి రిట్జ్ ఎల్డిఐ రెండు వేల పదహారు మోడలు, రెండు వేల ముప్పై ఒకటి వరకు దీని లైఫ్ టైం ఉంటుంది. అంటే మీరు ఇంకా ఆరేళ్ళు మంచిగా తిప్పుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ప్రైస్ చూసుకున్నట్లయితే మూడు లక్షల యాభై వేలు ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి దయచేసి. ఎందుకంటే చాలామంది సేల్ అయిపోయాక కాల్ చేస్తున్నారు, అందుకు.